ఏప్రిల్ ఇరవై రెండున పహల్గామ్లో కాశ్మీర్ అందాలను తిలకిస్తున్నటువంటి ఇరవై ఆరు మందిని పాక్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థకు సంబంధించినటువంటి వ్యక్తులు అత్యంత దారుణంగా హత్య చేశారు. ఇరవై ఐదు మంది భారత పౌరులు కాగా ఒకరు నేపాల్కి సంబంధించినటువంటి పౌరులు ఉన్నారు. ఈ అంశాన్ని భారత ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. ప్రపంచ దేశాలకు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్ర సంస్థలకు సంబంధించినటువంటి విషయాలను చర్చ పెట్టింది. పాకిస్తాన్ ఆ ఉగ్రవాద సంస్థతోటి మాకు సంబంధం లేదని చెప్పినప్పటికీ ఉగ్రవాద సంస్థలకు నిజమైనటువంటి ప్రాంతాలను గుర్తించింది. దానిపైన ఒక స్పష్టమైనటువంటి అవగాహన కలిగినటువంటి భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ను ఏర్పాటు చేసింది. ఆపరేషన్ సింధూర్ కూడా ఏ ఏ భారత పౌరులైతే కాశ్మీర్ ప్రాంతంలోని పహల్గామ్లో తమ రక్తాన్ని దారపోశారో ఆ రక్తమే మహిళల ఆడబిడ్డల నుదిటి బొట్టుగా చెప్పి సింధూరము అనేటువంటి పదాన్ని మనం వింటాం, నుదిటి బొట్టును. ఆ సింధూరమే ఆపరేషన్ సింధూర్గా ప్రకటించి ఏడవ తారీఖు తెల్లవారుజామున ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు దాదాపు అరగంట పాటు ముప్పై నిమిషాల లోపే తొమ్మిది స్థావరాలపై పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత మళ్ళీ పాకిస్తాన్ భూభాగంలోకి పాకిస్తాన్ భూభాగంలోకి మిస్సైల్స్ను ప్రయోగించింది. ఇరవై నాలుగు మిస్సైల్స్ను ప్రయోగించి తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేసింది భారత ప్రభుత్వం. ఇందులో ఈ ఈ ఆపరేషన్లో త్రివిధ దళాలు పాల్గొన్నాయి. భారత ఆర్మీ పాల్గొంది, నావికా దళం పాల్గొంది, వైమానిక దళం పాల్గొంది. ఈ ఆపరేషన్ సింధూర్లో కూడా ఇద్దరు మహిళామూర్తులే, మహిళలే తమ శక్తి సామర్థ్యాలను చూపించారు. ఒకరు కల్నల్ సోఫియా ఖురేషి కలేజీ, ఈమె ఈ ఆపరేషన్లో కీలకమైనటువంటి పాత్రను పోషించారు సోఫియా ఖురేషి కలేజీ. అదేవిధంగా మనకు నావికా దళానికి సంబంధించినటువంటి వ్యోమికా సింగ్ వ్యోమికా సింగ్ వింగ్ కమాండర్గా పనిచేశారు. ఈ ఇద్దరు మహిళలు కూడా ఆపరేషన్ సింధూర్లో కీలకమైనటువంటి పాత్ర పోషించారు. ఈ తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపైన క్షిపణులతో దాడి చేసినటువంటి ప్రభుత్వం ఆ స్థావరాలను పూర్తి స్థాయిలో ధ్వంసం చేసింది. అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థకు సంబంధించినటువంటి అగ్రనేతలు కూడా చనిపోయినట్టు తెలుస్తుంది. ఇప్పటి వరకు భారత ప్రభుత్వం పాకిస్తాన్ చేపట్టినటువంటి కవ్వింపు చర్యలను ఎదుర్కొంటున్న, అంటే ముంబై దాడుల నుండి మొదలుకుంటే పహల్గాం వరకు, ముంబై దాడుల నుండి మొదలుకుంటే పహల్గాం వరకు మూడు వందల యాభై మంది భారతదేశ పౌరులు తమ అమూల్యమైనటువంటి ప్రాణాలను ఉగ్రవాదుల దాడుల్లో కోల్పోయారు. పార్లమెంటు పైన కూడా ఉగ్రవాదులు దాడి చేశారు. వీటన్నింటినీ తిప్పికొట్టినటువంటి భారత ప్రభుత్వం గట్టి చర్యగా పాకిస్తాన్ ఉగ్రమూకలకు ఒక సరి అయినటువంటి సమాధానం ఇచ్చింది. మనకు పాకిస్తాన్లోని బాలకోట్, పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ముజఫర్బాద్, పాక్ ఆక్రమిత కాశ్మీర్ రాజధాని చకోతి, నియంత్రణ రేఖ సమీప గ్రామమైనటువంటి కోటి, పాక్ ఆక్రమిత కాశ్మీర్ నీలం లోయలు, పాక్ ఆక్రమిత కాశ్మీర్ సంబంధించినటువంటి కాశ్మీర్ మన్నేవ్రో, ఖేబర్ షకున్, పాకిస్తాన్లో ఉన్నటువంటి బహల్పూర్ అనేటువంటి నగరం. ఇది పాకిస్తాన్లో ఉన్నటువంటి పెద్ద నగరాలలో పన్నెండవ పెద్ద నగరంగా మనకు తెలుస్తుంది. ఇందులో లష్కరే తోయిబాకు సంబంధించినటువంటి అగ్రనేత హఫీజ్ అబ్దుల్ మాలిక్ తో పాటు మరొక అగ్రనేత మురాసిర్ కూడా మనకు మరణించినట్లు తెలుస్తుంది. మొత్తంగా భారత ప్రభుత్వం పాకిస్తాన్ రాడార్లకు కూడా చిక్కకుండా ముప్పై నిమిషాల వ్యవధిలో ఆపరేషన్ను పూర్తి చేసింది. తొమ్మిది స్థావరాలను ధ్వంసం చేసింది. ఆ తొమ్మిది స్థావరాలలో ఉన్నటువంటి వంద మందికి పైగా ఉగ్రవాదులను హతమార్చింది. ఇది భారతదేశ విజయంగా చెప్పుకుంటూనే భారత ప్రభుత్వం అలర్ట్ అయింది. యుద్ధానికి సైతం మేము సిద్ధమని సంకేతాలు ఇచ్చింది. మాక్ డ్రిల్స్ కూడా ఏర్పాటు చేయనుంది. భారతదేశ వ్యాప్తంగా ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ద్వారా వచ్చినటువంటి సమాచారంతో ఎక్కడెక్కడ నగరాలు ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయో అంచనా వేసింది. వాటిని ప్రొటెక్ట్ చేయడానికి ప్రయత్నం చేసు చేస్తుంది. ఇది భారత విజయంగా చెప్తున్నారు. భారత ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి సాధారణ ప్రజలపైన కానీ ఆర్మీ పైన కానీ ఆయుధాలు ప్రయోగించలేదు, క్షిపణులు ప్రయోగించలేదు. టార్గెట్ను పూర్తి చేసింది. ఏదైతే ఉగ్రవాద సంస్థలు ఉంటాయో ఆ ఉగ్రవాద సంస్థలకు సంబంధించినటువంటి స్థావరాలపైనే దాడులు చేసింది. ఆ స్థావరాలను ధ్వంసం చేసింది.
వంద మందిని మట్టుబెట్టింది. పాకిస్తాన్ ప్రజలపైన కానీ, పాకిస్తాన్ ఆర్మీ పైన కానీ భారత ప్రభుత్వం, భారత త్రివిధ దళాలు ఎక్కడ కూడా దాడి చేయలేదనేది స్పష్టం చేసింది. భారత ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ ఆపరేషన్లో ఉన్నటువంటి విక్రమ్ మిశ్రా తను పూర్తి స్థాయిలో ఆ విషయాలను కూడా వెల్లడించ వెల్లడించాడు. ఇది భారత విజయంగా చెప్పవచ్చు. గట్టి గుణపాఠం చెప్పింది పాకిస్తాన్కు, ఉగ్రముఖలకు. భారత్పై దాడి చేస్తే ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పి భారత ప్రభుత్వం పాకిస్తాన్ ఉగ్రముఖలకు సరైనటువంటి సమాధానం చెప్పిందని భారత పౌరులు జయహో భారత్ అని నినాదాలు చేస్తున్నారు. మరోవైపు దేనికైనా సిద్ధమని చెప్పింది భారత ప్రభుత్వం. భారత ప్రభుత్వం ఎప్పుడైతే ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలో సాధారణ ప్రజలపైన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థకు సంబంధించినటువంటి ఉగ్రవాదులు అత్యంత దారుణంగా ఇరవై ఆరు మందిని చంపారో, ప్రపంచ దేశాలకు పాకిస్తాన్ ఉగ్రవాద దేశంగా పరిగణించాలని చెప్పడం, ఈ ఉగ్రదాడిని ఖండించాలని చెప్పింది. ఈ క్రమం లోపలనే తన ఆపరేషన్ను మొదలుపెట్టింది. ఆపరేషన్ సింధూర్ను విజయవంతం చేసింది. భారత్ జయహో అనేటువంటి నినాదాన్ని భారత పౌరులలో ఒక ధైర్యాన్ని భారత ప్రభుత్వం ఇచ్చిందని చెప్పొచ్చు. భారత ప్రధాని మోదీతో పాటు భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అదేవిధంగా హోంశాఖ మంత్రి అమిత్ షాతో పాటు భారతదేశంలో ఉన్నటువంటి మంత్రులు, అధికార యంత్రాంగం, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, మంత్రులు అందరూ కూడా దేశవ్యాప్తంగా అలర్ట్ అయ్యారు. భారత దేశం గర్వించేటువంటి విధంగా చేసినటువంటి ఆపరేషన్ సింధూర్కు మేమంతా నిలబడి ఉన్నామని చెప్తున్నారు.